హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అలసంద గారెలు తయారు చేసుకుందామండి. ఎలా తయారు చేయాలో, ఏమేమి కావాలో ఇప్పుడు చూద్దాము. అలసందలు, కొన్ని మినప్పప్పు, ఇవి మూడు గంటల పాటు నానబెట్టుకోవాలండి. అల్లం, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కొంచెం ఉప్పు, ఇవన్నీ మనకు కావాల్సినవండి. ఇవన్నీ శుభ్రం చేసుకొని ఈ మూడు గంటల పాటు నానిన మినపప్పు, అలసందలు ఇవి రెండు శుభ్రం చేసుకొని మిక్సీలో వేసుకోవాలండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా అల్లం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉప్పు వేసి మెత్తగా నూరుకోవాలండి. ఇలా మరీ మెత్తగా కాకుండా ఇలా నూరుకోవాలండి. ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని గారెల్లాగా వేసుకోవడమే. ఇప్పుడు ఈ గారెలు ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేపుకొని సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వింగ్ చేసుకోవడమే. చూసారు కదా, ఎంతో రుచికరమైన అలసంద గారెలు రెడీ రెడీ టు ఈట్.